అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మనకి దేవుడు కొన్ని లోపాలు పెడితే ఆ లోపాలను చూసి మనం నవ్వకూడదు. మన ప్రియతమ బొత్స సత్యనారాయణ గారికి మాటలు కొంచెం కాస్త తడబాటుగా ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, అది ఆయన సొంతగా చేసే పని ఏం కాదు కాబట్టి దాన్ని మనం హేళన చేయడం తప్పు. అయితే ఆ మాట త్వరగా అర్థం కాకపోవడం వల్ల ఆయన కొన్ని కొన్నిసార్లు సేవ్ అవుతున్నారేమో అనిపిస్తుంది నాకు. ఆయన అసెంబ్లీలో చెప్పిన ఒక మాట తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ అర్థమై ఉంటే అక్కడే లాగి రెండు ఇచ్చిండేవారు. కానీ పాపం ఆయన భాష పెద్దగా అర్థం కాక ఊరుకొని ఉంటారేమో అని నా డౌట్. ఆ మాట ఏంటి, ఎందుకు లాగి పీకాలి అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఆ మాట ఏంటంటే, మూడు రాజధానులు అన్నది మాది మొన్నటి వరకు ఒక నినాదం, కానీ ఇప్పుడు అదే ఉండాలని రూల్ లేదు. మేము మాట్లాడుకొని మా కొత్త విధానం ఏంటి అనేది ప్రకటిస్తూ ఉన్నది. ఇది విన్న ప్రతి వాళ్ళు, అంటే వాళ్ళు వైఎస్ జగన్ గారి హార్డ్ కోర్ అభిమానులు అయితే వాళ్ళని పక్కన పెట్టేయచ్చు, అదొక సెక్షన్. ఆ సెక్షన్ మినహాయించి మనిషిగా పుట్టిన ప్రతివాడు ఆ మాట అన్నందుకు కొంతమందిని లాగి పీకితే ఎలాంటి తప్పు లేదు అన్న అభిప్రాయంతో 250% ఏకీభవిస్తారు. కారణం ఏంటంటే, మనం ఇవన్నీ జరిగి ఎన్నో కొన్ని సంవత్సరాలు అయితే మనం మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఇవన్నీ ఈ మధ్యకాలంలో మన కళ్ళ ముందు జరిగిన సంఘటనలు. 2014లో సెపరేట్ అయిన ఆంధ్ర రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరూ కలిసి కలెక్టివ్గా అమరావతి అన్న రాజధాని డిసైడ్ అయ్యారు. అప్పట్లో వైఎస్ జగన్ గారు తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్న తర్వాత ఆయన ప్యాలెస్, ఆయన దాన్ని చిన్న కొంప అనేవారు. ఆ ప్యాలెస్ కొంప కట్టుకున్నప్పుడు ఆయన అనేవారు, నేను లోకల్, అదే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నుంచి తిరుగుతున్నారు, ఆయన నాన్ లోకల్ అని హేళన చేసేవారు రాజకీయ పరంగా. అలా చేస్తే 2019లో వైఎస్ జగన్ గారు అధికారంలోకి వచ్చాక ఈ మూడు రాజధానుల ప్రతిపాదన వ్యక్తిగతంగా ఆయన తీసుకొచ్చిన ఒక ప్రతిపాదన. ఇందులో వైఎస్ఆర్సీపీ అనే పార్టీ నాయకులు వాళ్ళ అభిప్రాయాలు అవన్నీ తీసుకొని చేసే పనులు ఉండవు వైఎస్ఆర్సీపీలో. ఒక వ్యక్తి తన ఇష్టానికి వచ్చినట్టుగా ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆయనకి ఎగనిస్ట్గా మాట్లాడడానికి, నిలబడడానికి, కూర్చోడానికి భయపడే వాళ్ళందరూ ఆయన మంత్రివర్గంలో, ఆయన పార్టీలో, ఆయన ఎమ్మెల్యేలుగా ఉంటారు. ఇది ఒకప్పుడు అభిమానులు నమ్మకపోయినా ఇప్పుడు ప్రతి వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో నమ్మదగ్గ, ఖచ్చితంగా నమ్మదగిన నిజం, ఇందులో ఎలాంటి డౌట్ లేదు.
సో అలా వ్యక్తి తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి వీళ్ళందరూ 3 రాజధానులు అని చెప్పి అమరావతిని కంప్లీట్గా నిర్వీర్యం చేసి పడేశారు. ఇది ఒకప్పుడు సమిష్టిగా తీసుకున్న ఒక నిర్ణయాన్ని ఒక వ్యక్తి తనకి నచ్చలేదు, దానికి రకరకాల కారణాలు కావచ్చు. ఒక వ్యక్తికి నచ్చక విశాఖపట్నంలో కావాలంటే ఒక ప్యాలెస్ని, ఋషికొండ ప్యాలెస్లో పర్యావరణం శుభ్రంగా ఉన్నదాన్ని కూడా నాశనం చేసి ఒక ప్యాలెస్ కట్టి 3 ముక్కల రాజధాని ఆట ఆడి 11 సీట్లకి పరిమితమైన ఒక వ్యక్తి కథ ఇప్పటి వరకు మనం చూసింది. ఇప్పుడు మనం బొత్స సత్యనారాయణ గారు లాంటి లీడర్ల గురించి మాట్లాడుకుంటే, వైఎస్ఆర్సీపీలో ఒక వర్గం అంతా జంక్, వాళ్ళంతా బూతులు మాట్లాడడానికి, అవినీతి చేయడానికి, వీటికి బాగా పనికొచ్చే ఒక వర్గం. ఆ వర్గం గురించి మనం ప్రతిసారి సెపరేట్గా మాట్లాడుకుంటుంటాం. అలా కాకుండా సీనియర్ రాజకీయ నాయకులు కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అందులో బొత్స సత్యనారాయణ గారు ఒకరు. ఒకప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ PCC అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి. ఆయన అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి గారి మీద కడుపు మంట కూడా వెళ్ళగక్కేవారు. ఏంటంటే చిరంజీవి గారు మధ్యలో దొరకకపోతే ఒక స్టేజ్లో ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యి ఉండేవారని ఆశతో ఉన్న వ్యక్తి. కానీ అలాంటి వ్యక్తి అంటే తను వైఎస్ జగన్ గారికి భయపడి కావచ్చు, లేదా వైఎస్ జగన్ గారు తనకు ప్రాముఖ్యం ఇస్తే దాన్ని తీసుకొని ఆనందంగా తిరగడం వల్ల అవ్వచ్చు, ఏదైనా కారణం కావచ్చు. ఇప్పుడు ఏ ఉద్దేశంతో మరలా మేము అమరావతిని రాజధానిగా ప్రకటిస్తాము అని చెప్తారు? అంటే 2019లో అధికారంలోకి వచ్చారు, వచ్చిన తర్వాత రాజధానులు 3 ముక్కల కింద మార్చారు. ఇప్పుడు మరలా 2029 ఎలక్షన్ కోసమని లేదు అమరావతి మా రాజధాని అంటారు. 2029లో ప్రజలు మీకు ఓటేస్తారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు లేదు అమరావతి నాకు నచ్చలేదు, నేను మరలా విశాఖపట్నం వెళ్ళిపోతున్నాను, మీరు అక్కడ సావండి అని చెప్పి వైఎస్ జగన్ గారు అక్కడికి వెళ్ళిపోతారు. బొత్స సత్యనారాయణ గారికి సొంతగా నిర్ణయం తీసుకునే అవకాశం దేవుడు ఈ జన్మలో ఇవ్వలేదు. అందుకని చెప్పి ఆయన కూడా అదే నిర్ణయం తీసుకుని అక్కడికి వెళ్తారు. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి ఇది? ఒక పార్టీ, అందులో ఉన్న ఒక వ్యక్తికి కోసం బానిసత్వం చేసే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళందరూ ఆయన ఏం చెప్తే దానికి ఒక కాస్త అంబటి రాంబాబు గారిలాగా చక్కగా మాట్లాడే విధానం తెలిసిన వ్యక్తులు దానికి ఒక 4 మసిపూసి మారేడుకాయ 4 డైలాగులు యాడ్ చేస్తే వినడం, 5 సంవత్సరాలకు ఒకసారి రాజధాని మార్చడం, లేదా 3 రాజధానులు చేయడం, ఇదే మా పని. అంటే ప్రజలుగా మాకు వేరే ఒక హక్కు, గౌరవం, ఆశ, హాస్యం ఇంకేం ఉండవు. ఇదే చేస్తూ పోతుంటాం. మీరు మారుస్తూ పోతుంటారు ఎలక్షన్ టైంలో, లేదా నవరత్నాలను 4 ముష్టిలు వేస్తారు, అది తీసుకుని ఈ ముష్టి బ్రతుకుని అలా బతికేస్తాం, అంతే కదా. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.